జయప్రదం చేయండి హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమాన్ని. వర్ధిల్లాలి మాల మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాల మాదిగల ఐక్యత. అరే వద్దు వద్దు మాకొద్దు, వద్దు వద్దు మాకొద్దు, వద్దు వద్దు మాకొద్దు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో హలో మాలా చలో ఢిల్లీ పేరిట ఆగస్టు తొమ్మిదిన ఢిల్లీ జంతర్ మంతర్లో జరుగు మాలల మహాధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాన్ని పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏకుల రాజశేఖర్, అలాగే నరసరావుపేట నియోజకవర్గ అధ్యక్షులు ఉస్తిన జయరావు అధ్యక్షతన కరపత్రాన్ని ఆవిష్కరణ చేస్తూ జిల్లా వ్యాప్తంగా ఉండబడినటువంటి మాలల్ని, మాల ఉపకులాల్ని, ఉద్యోగస్తుల్ని, మహిళల్ని, విద్యార్థి సంఘాలని, కార్మికుల్ని, కర్షకుల్ని, అంబేద్కర్ వాదుల్ని, ప్రజాస్వామ్యవాదుల్ని ఏకతాటిపైకి వస్తూ భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి కుట్రలను చేస్తున్న అగ్రవర్ణ రాజకీయ పార్టీలను వ్యతిరేకిస్తూ, ఏదైతే ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలుపుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అలాగే ఏ ఎస్సీలుగా ఉండబడినటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకి గతంలో ఉండబడేటటువంటి రిజర్వేషన్ కాకుండా పెరిగిన జనాభా నిష్పత్తి ప్రకారం ఉండబడేటటువంటి పదిహేను రిజర్వేషన్ని ముప్పై శాతం రిజర్వేషన్ పెంచాలని, ఎస్సీ ఎస్టీల ఉమ్మడి చట్టం ఏదైతే ఎస్సీ ఎస్టీలకు ఉందో ఆ ఉమ్మడి చట్టాన్ని ఫార్టీ వన్ నోటీసులు ఇస్తూ ఈరోజు ఆ చట్టాన్ని కనీసం అరెస్ట్ చేయకుండా, చట్టం ద్వారా ముద్దాయిలు అరెస్ట్ చేయకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వ విధి విధానాలకు వ్యతిరేకంగా నైన్త్ షెడ్యూల్లో ఎస్సీ ఎస్టీ చట్టాన్ని చేర్చాలని, ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వకూడదని, ఇంకా పలు అంశాల మీద ఈరోజు జిల్లా పల్నాడు జిల్లా కేంద్రం నుండి ఆగస్టు తొమ్మిది ఢిల్లీలో జరగబోయేటటువంటి మాలల మహాధర్నాన్ని జయప్రదం చేయాలని పిలుపునిస్తూ మాలల జేఏసీ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ గోళ్ల అరుణ్ కుమార్ గారి నేతృత్వంలో, అలంగా అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల నుండి దేశవ్యాప్తంగా ఉండబడినటువంటి మాలలు, మాల ఉపకులాలని తరలిస్తున్నటువంటి ప్రధాన జాతీయ నాయకులకి స్వాగతం పలుకుతూ అక్కడ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. నా పేరు డాక్టర్ గోదా జాన్ పాల్, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు.